మొక్కజొన్న కంకి త్వరగా ఎండటానికి ఇలా చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రైతులు వినూత్న పద్ధతులను అవలంబిస్తూ ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఖర్చులు తగ్గించుకోవడం, పంటను త్వరగా సిద్ధం చేయడం లక్ష్యంగా కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. ఇప్పుడు అలాంటి ఒక ఆసక్తికరమైనటువంటి విధానం ఆదిలాబాద్ జిల్లాలోని మొక్కజొన్న రైతుల్లో ప్రాచుర్యం పొందుతుంది. మొక్కజొన్న కంకి కోతకు ముందే పంట త్వరగా ఎండిపోవాలనే ఉద్దేశంతో రైతులైతే ఓ వినూత్న నిర్ణయం తీసుకుంటున్నారు. సాధారణంగా మొక్కజొన్న పంట కోతకు వచ్చే వరకు మొక్కపై అయితే ఉన్నటువంటి ఆకులు అలాగే ఉంచుతారు. కానీ ఆదిలాబాద్ జిల్లాలోని కొందరు రైతులు మాత్రం మొక్కకు కంకి ఉండగానే ఆ మొక్క కర్రపై ఉన్నటువంటి అన్ని ఆకులను కత్తిరించేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మొక్కలో తేమ తగ్గిపోతుందని, కంకి త్వరగా ఎండిపోతుందని రైతులు చెప్తున్నారు. ముఖ్యంగా వర్షాలు ఆలస్యంగా పడటం, నేలలో తేమ ఎక్కువగా ఉండటం వల్ల కోత ఆలస్యం అవుతున్న పరిస్థితుల్లో ఈ పద్ధతి తమకు ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇలా కత్తిరించిన మొక్కజొన్న ఆకులను వృధా చేయకుండా రైతులు వాటిని పశుగ్రాసంగా కూడా వినియోగిస్తున్నారు. దీంతో ఒకవైపు పంటను త్వరగా కోతకు తీసుకొచ్చే అవకాశం లభిస్తుండగా, మరోవైపు పశువులకు అవసరమైన మేత కూడా లభిస్తుండటం రైతులకు అదనపు లాభంగా మారింది. ముఖ్యంగా పశుగ్రాసం కొరత ఉన్న సమయంలో అయితే ఈ ఆకులు ఎంతో ఉపయోగకరంగా మారుతున్నాయని చెప్తున్నారు. ఇది రైతులకు ఖర్చు తగ్గించే మార్గంగా కూడా మారింది. అయితే ఇక రైతుల మాటల్లో చెప్పాలంటే ఆకులు తొలగించడంతో కేవలం కంకి మాత్రమే కాకుండా నేల కూడా త్వరగా ఆరుతుంది. దీంతో పంట కోత సమయంలో యంత్రాలు సులభంగా పొలంలోకి వెళ్ళగలుగుతున్నాయి. తేమ ఎక్కువగా ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ధాన్యం పాడయ్యే అవకాశాలు తగ్గుతున్నాయని రైతులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా కోత సమయంలో సమయం ఆదా అవుతుండటం కూడా ఈ విధానానికి మరో ప్రధాన లాభంగా చెప్తున్నారు. అయితే ఈ విధానం అందరికీ సరిపోతుందా, అన్ని రకాల భూములకు ఇది ఉపయోగకరమా అన్న విషయాలపై వ్యవసాయ నిపుణుల అభిప్రాయాలు అవసరమని కొందరు సూచిస్తున్నారు. అయినప్పటికీ ప్రస్తుతానికి ఆదిలాబాద్ జిల్లాలోని పలువురు మొక్కజొన్న రైతులు ఈ విధానాన్ని విజయవంతంగా అమలు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నామని చెప్తున్నారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఇలాంటి రైతు వినూత్న ప్రయోగాలు ఇతర ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలవనున్నాయా అన్నది ఆసక్తికరంగా మారింది.